ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కేటీఆర్ బామ్మర్ది రాజీనామా, కాంగ్రెస్ లో చేరిక అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. BRS party working president KTR కు ఊహించని షాక్ తగిలింది. BRS party working president KTR బామ్మర్ది ఎడ్ల రాహుల్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇవాళ మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా BRS party working president KCR సతీమణి దూరపు బంధువు కేటీఆర్ కు వరుసకు బామర్ది అయిన ఎడ్ల రాహుల్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. శుక్రవారం మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి ఎడ్ల రాహుల్ రావుకు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇక్కడ చూసుకోవచ్చండి ఎవరా వ్యక్తి అనేది. మొత్తానికి BRS కు ఊహించని భిక్షాకే తగిలిందంటున్నారు రాజకీయ నిపుణులు.